ప్రెస్ మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజు మాజీ మంత్రివర్యులు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు మా ప్రియ ప్రియతమ నాయకుడైనటువంటి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యే విప్ అయినటువంటి వారిపైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారు మాట్లాడిన దానిలో నేను బాగా డబ్బు సంపాదించిన దాని విషయంలో రుజువు చేయాలనేటువంటి మాట మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సాగు, తాగు, సంక్షేమ పథకాలు, రైతులకు రైతు బంధు, రుణమాఫీ విషయాల గురించి మాట్లాడడం జరిగింది. వాటి విషయానికి వస్తే అన్నగారు ఏది కూడా అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయరు. అది హండ్రెడ్ పర్సెంట్గా అవసరం ఉన్నప్పుడు రుజువు రుజువులతో పాటుగా నిరూపించడానికి సిద్ధం సిద్ధంగా ఉన్నారనేటువంటి మాటను కూడా ప్రెస్ పక్ష ప్రెస్ వాళ్ళ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే త్రాగునీరు విషయం గురించి మాట్లాడినారు, ధర్మపూర్లో నల్లాలు రావడం లేదు, గోదావరిలో నీళ్లు లేవు అనేటువంటి మాట. పది సంవత్సరాల నుంచి శాశ్వత పరిష్కారం చేయని ఈశ్వర్ గారు ఇవాళ ధర్మపూర్లో ఏదైతే గెలిచి నాలుగు నెలలు కావస్తా ఉంది, ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా నల్లని నల్లాలు రాని రోజు అనేటువంటి లేదనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాం. దాని విషయంలో ఎప్పటికప్పుడు ఇటు అధికారులను, ఇటు కలెక్టర్ గారిని, ఇటు ప్రతి వారిని కూడా ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ తాగునీటి విషయంలో, సాగునీటి విషయంలో వారు అప్రమత్తంగా ఉండి పనిచేస్తూ ఉన్నటువంటి మాట తెలియజేస్తూ ఉన్నాం. మేము వందల కోట్ల రూపాయల అభివృద్ధి చేసినాం ధర్మపూర్లో అనేటువంటి మాట మాట్లాడుతున్న సందర్భంలో ప్రతి మున్సిపాలిటీలో కూడా మున్సిపాలిటీ అయిన సందర్భంలో వచ్చిన నిధులు తప్ప ప్రత్యేక నిధులు ఏం లేవు అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాం. ఇటు రాయికల్లో కావచ్చు, కొరట్లో కావచ్చు, మెట్పల్లి కావచ్చు, జగిత్యాలలో కావచ్చు, అది మున్సిపల్ అయినటువంటి సందర్భంలో వచ్చిన నిధులు తప్ప ఇంకోటి కాదు. ఇక్కడ నిజంగా అభివృద్ధి అనేటువంటిదే జరిగి ఉంటే, డబ్బు తీసుకొచ్చి ఉంటే రోడ్డు వైండింగ్లో భాగంగా పోలీస్ స్టేషన్ గోడ తీసిన సందర్భంలో మరి దానికి ప్రభుత్వ నిధులు కానీ, ఎమ్మెల్యే నిధులు కానీ, ఇంక ఇతరత్ర నిధులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అరకొర నిధులతో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఇటు కలెక్టర్ గారు ఆదేశం అని, మంత్రి గారు ఆదేశం అని చెప్పేసి పది లక్షల రూపాయలు మున్సిపాలిటీ నుంచి వాడుకున్నారంటేనే మరి వాళ్ళు అభివృద్ధి కొరకు డబ్బులు ఏ విధమైనటువంటి తీసుకొచ్చినటువంటి మాట మరి ప్రెస్ ద్వారా మేము వారు తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ధర్మపూర్లో రెండు వేల ఇండ్ల వరకు ఇందిరమ్మ ఇండ్లు పెద్దలు రత్నాకరరావు గారు నిర్మించిన ఇండ్లు జాగా కొని ఇటు నక్కలపడ్డ కాలనీ ఇందిరమ్మ కాలనీ కావచ్చు, ఇటు కమలాపూర్ ఇండ్ల ఇందిరమ్మ కాలనీ కావచ్చు, ఇటు నా కమలాపూర్ ఇందిరమ్మ కాలనీలో రత్నాకరరావు మిగిలిచ్చినటువంటి జాగా అయితే ఉందో అందులో ఒక ఇరవై ఇండ్లను నిర్మించడం జరిగింది. దానిలో కూలిపోయే ప్రమాదంలో ఉంటే దానికి నిధులు వెచ్చించి ప్రభుత్వం నుండి వెచ్చించి వాటిని పునర్నిర్మాణం చేయాలి. లేకపోతే అందులో ప్లంబింగ్ కావచ్చు, ఫిటర్ ఫిట్టింగ్ కావచ్చు, ఎలక్ట్రికల్ వర్క్ లేని సమయంలో వారు నిధులు నిజంగానే వాళ్ళ దగ్గర తెచ్చి ఉంటే వారు డబ్బులు వెచ్చించి చేయించాల్సిన అవసరం ఉండే. కానీ అరకొర నిధులు ఉన్నటువంటి మున్సిపల్ నిధులను కలెక్టర్ ఆదేశం అని, మంత్రి ఆదేశం అని అందరికి పది లక్షల రూపాయలు కూడా ఆ ఇండ్లకు మున్సిపల్ నిధులను పెట్టిండ్రు అనేటువంటి మాట అది అది నిజం కాదా? మరి దాని గురించి మీరు నిధులు తెచ్చిండ్రా లేదా అనేటువంటి మాత్రం మీ గుండె మీద చేసుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను మీ ప్రెస్ ద్వారా. అదే కాకుండా పెద్దలు హెల్త్ మినిస్టర్ అయినటువంటి హరీష్ రావు గారు ధర్మపురికి వచ్చిన సందర్భంలో దానికి రంగులు, పూతలు, ఇంత కంకర మొరం పోసిన సమయంలో కూడా కలెక్టర్ గారు ఆదేశంతో నాలుగు నాలుగున్నర లక్షల రూపాయలను మున్సిపల్ ద్వారా మరి ఆ యొక్క నిధులు ధర్మపూర్లో చిన్న చిన్న డ్రైనేజీలు కావచ్చు, లైటింగ్ కావచ్చు, శానిటేషన్ వర్క్స్ కోసం కావచ్చు, బ్లీచింగ్ కోసం కావచ్చు, అటువంటి నిధులను ప్రభుత్వం మీకు మీరు తీసుకోలేక తేలేక మున్సిపల్ నిధులను వాడుకునే మాట వాస్తవం కాదనేటువంటి మాటను తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా గజ్వేల్ కానీ, సిరిసిల్ల కానీ, సిద్దిపేటలో కానీ అభివృద్ధి అనేటువంటిది మీరు చూస్తే మీకు తెలియంది కాదు. మేము ఒక సందర్భంలో సిరిసిల్ల వెళ్ళిన సమయంలో అక్కడ వైకుంఠ ధామంకు మేము వెళ్ళడం జరిగింది. ఆ వైకుంఠ ధామమును మేము చూసిన సమయంలో ధర్మపురి టోటల్ అభివృద్ధి ఎన్ని లక్షలతోని జరిగిందో, ఎన్ని కోట్లతో జరిగిందో, ఒక్క వైకుంఠ ధామంకి అంత డబ్బు వెచ్చించి అక్కడ నిర్మాణం చేసినటువంటి వా మాట వాస్తవం కాదా అనేటువంటి మాట కూడా తెలియజేస్తాము. ఇదే కాకుండా దేవాలయ అభివృద్ధి కొరకు అందరి ఇళ్లను కొంటామని చెప్పేసి ఏదో నిధులు తీసుకొచ్చినామని చెప్పేసి అందరి ఇళ్లను బ్లాక్ లిస్టులో పెట్టి ఇబ్బందులకు గురి చేసి ఈ స్టేలు వచ్చినాయి, ఆ ఇంజక్షన్లు వచ్చినాయి. దీనికి కొంచెంమంది నాయకులను బదనాం చేసే ప్రయత్నం చేసి చేయడం జరిగింది. గుడి వెనుక ఉన్నటువంటి ఏదైతే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ప్లేస్, అది గడి జాగా, మరి అది కూడా బ్లాక్ లిస్టులో ఉండే దాన్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ బ్లాక్ లిస్టులోకి వెళ్ళి తీసేసి మరి ఆ ఎవరికైతే దారదత్తం చేసారో మరి గౌరవ మంత్రి గారికి అది విషయం తెలుసు అనేటువంటి మాట కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే కాకుండా ధర్మపురంలో ఇప్పటి వరకు అన్నగారు వచ్చినప్పటి నుండి, అన్నగారు గెలిచినప్పటి నుండి కనీసం పదిసార్లు సీఎంను కలిసిన మాట వాస్తవం కాదా? మీ ప్రభుత్వంలో మీ ముఖ్యమంత్రిని ఎన్నడైనా మీరు కలిసిన చరిత్ర ఉందా? మిమ్మల్ని రాణించిన రాణించిన చరిత్ర ఉందా అనేటువంటి మాట కూడా ప్రెస్ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా దళిత నియోజకవర్గం అని చెప్పేసి దళిత మంత్రిని దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని అవమానపరిచింది ప్రభుత్వం. ఇక్కడి మేము ఇక్కడ పుట్టినటువంటి ఈ ఈ జన్మస్థలమైనటువంటి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అవమానపరిచింది మీ కేసీఆర్ ప్రభుత్వం కాదా అనేటువంటి మాట తెలియజేస్తాం. దానికి నిదర్శనం ఏదైతే గ్రౌండ్లో ఇటీవల అసెంబ్లీ ఎలక్షన్లో కూడా వచ్చినప్పుడు ఈశ్వర్ నిరాడంబరుడు, ధర్మపురి ధర్మరాజు ఏ ఏమి అడగడు, ఒక రూపాయి కూడా అడగడు అనేటువంటి మాట మాట్లాడి కేటీఆర్ గారు ఆయన ఇన్సల్ట్ చేయడం జరిగింది. ధర్మపురి ప్రజలను కూడా ఇన్సల్ట్ చేసేటువంటి మాట మాట్లాడి మాట్లాడడం జరిగింది అనేటువంటి మాట మేము తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు సాగు తాగు ప్రతి అవసరాన్ని ఇక్కడ ధర్మపురి దృష్టిలో పెట్టుకొని ఇటు ఐటీఐ కాలేజీ కావచ్చు, ఇటు గౌ డిగ్రీ కాలేజీ కావచ్చు, ఇటు నినాకం ఉన్న నీ టైంలో నువ్వు అధ్యక్షునిగా ఉన్నటువంటి కాలేజీ కూడా మూతపడే పరిస్థితి ఉన్నటువంటి కాలేజీ విషయం కావచ్చు, ఎప్పుడు అయినా ఇప్పటికి ఎనిమిది నుంచి పది సార్లు పోవడం జరిగింది ముఖ్యమంత్రి దగ్గరికి. ప్రతిసారి కూడా ఏదో ఒక సమస్యను అవసరాన్ని ధర్మపురి నియోజకవర్గ వాటిని దృష్టిలో పెట్టుకుని పోతూ ఎప్పటికప్పుడు కూడా వాటిని యొక్క సాల్వేషన్ చేసుకుంటూ జరిగింది. మూడు నెలలు మాత్రమే. ఈ మూడు నాలుగు నెలల్లోనే మేము మీరు పది సంవత్సరాలు చేయని అభివృద్ధిని కూడా మేము చేసి చూపిస్తున్నాం అనే మాట గత వచ్చే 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 టైంలో కూడా ఏది ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో ప్రతిదీ కూడా తూచా తప్పకుండా ఒక మార్కుగా ఇక్కడ మీరు ఏదైతే చేయలేకపోయారో మీ మీరు దౌర్భాగ్య స్థితిలో మీ సా మీకు ప్రభుత్వ సహకారం లేకుండా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, మీరు ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయలేక కావచ్చు, మీరు ఫెయిల్ అయినటువంటి ఏ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా అన్నగారు తప్పకుండా ఇక్కడ నెరవేరుస్తారనేటువంటి మాటను తెలియజేస్తూ మరి సోదరులందరికీ నమస్కారం.
ఇప్పుడు టెంపుల్ అభివృద్ధి పనులలో వంద కోట్లని ప్రకటించారు కదా, దాని లోపల ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి పనులు ఏమన్నా, టెంపుల్కి సంబంధించిన అభివృద్ధి పనులు ఏమన్నా నడుస్తున్నాయా? ఎక్కడి నుంచి నడుస్తున్నాయి? ఏ ఎక్కడి నుంచి ఫండింగ్ అనేది ఎక్కడ ఉంది? అది
వాస్తవంగా ఇంతకంటే ముందు నిధులు తీసుకువచ్చిన మాట కొంతవరకు వాస్తవం, కానీ వాటిని ఎవరి ఒక్క ఇల్లును కూడా కొన్న పాపాన పోలే ఈ ఈ స్టేల్ అని ఈ ఇంజక్షన్స్ అనేటువంటిది చెప్పుకుంటూ పోవడం జరిగింది. ముఖ్యంగా డబ్బు లేదు కానీ కాగితాల మీద చూపిస్తూ ఏ కాంట్రాక్టర్ కూడా ముందుకు వచ్చి ఏ పని కూడా చేయడానికి ముందుకు రావడం లేదు. ఎందుకంటే చాలామందికి కూడా కాంట్రాక్టర్లకు డబ్బులు పెండింగ్ ఉండడం చేత ఎవరిని బతిలాడినా ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ఒక్క పని కూడా ఇంతవరకు దేవాలయ అభివృద్ధి విషయంలో కూడా పది సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కూడా జరగలేనటువంటి మాట తెలియజేస్తా ఉన్నాం.
ఆఫ్లైన్కి వచ్చిన.